నమస్కారం అండి. సుమతీ శతకంలో నేడు పంతొమ్మిదవ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ఒక యూరికి నొక కరణము నొక తీర్పరి అయినగాక నొగిదరు చైనంగ కవి కలుగాకయుండునే సకలంబును గొట్టువడక సహజము సుమతి. భావం: ఒక గ్రామానికి ఒక లేఖరి, ఒక ధర్మాధికారి ఉండవలెను. అట్లు కాక పైన చెప్పబడిన వారు పెక్కుమంది అయినచో అనేకమైన గందరగోళాలు పుట్టి సమస్తము చెడిపోవుట జరుగుతుంది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.